తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని బడ్జెట్ దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెడితే అందులో fourteen point two percent budget లో అప్పులకు వడ్డీలు అదేవిధంగా ఇన్స్టాల్మెంట్ కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో ఓడీ తెచ్చుకుంటే ఐదు రోజులలో చెల్లించే వాళ్ళం. కానీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వస్తాలకే నూట ఇరవై ఒక్క రోజులు అవుతా ఉంది. అదే కాకుండా రెండు వేల పదహారు పదిహేడులో ముప్పై నాలుగు రోజుల్లో చెల్లించేవాళ్ళు. తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఓడి తీసుకొస్తే నూట యాభై నాలుగు రోజులు చెల్లించే పరిస్థితి. అదే కాకుండా రెండు వేల పద్నాలుగు పదిహేనులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయల అప్పు ఉంటే ఆ రోజు నుంచి మొన్నటి వరకు ఫిబ్రవరి వరకు గ్యారెంటీ లోన్లు నాలుగు లక్షల ముప్పై ఏడు వేల రెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు. ఇవి కాకుండా కార్పొరేషన్ ద్వారా తీసుకున్న అప్పులు మరొక మూడు లక్షల పద్నాలుగు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఉంది. ఈ రెండు కలిపినప్పుడు ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఏడు కోట్ల రూపాయలు అవుతా ఉంది. అది కాకుండా నలభై వేల నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకుండా బాకీ పెట్టిపోయిండు కేసీఆర్ గారు. అది కాకుండా ఇతర పేమెంట్లకు సంబంధించి ఇంకా లక్ష తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు. ఇది కాకుండా ఉద్యోగులకు సంబంధించి రిటైర్మెంట్ అయినప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద ఎనిమిది వేల కోట్ల రూపాయలు బాకీ పెట్టిపోయిండు కేసీఆర్ గారు. ఇవన్నీ కలిపినప్పుడు దాదాపు ఎనిమిది లక్షల కోట్ల రూపాయల చిల్లర దాటిపోయినటువంటి పరిస్థితి. అదే కాకుండా ఎఫ్ఆర్బిఎం లో బడి బడ్జెట్ లో పరంగా తీసుకున్నటువంటి రుణాలు రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో ఆనాడు వడ్డీలు చెల్లించేది ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు కిస్తీల రూపాయలు చెల్లించే వాళ్ళం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసరికి అది ముప్పై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్ల రూపాయలు చేరింది. అదే కాకుండా బడ్జెట్ అవతల అంటే నాన్ గ్యారెంటెడ్ కావచ్చు, కార్పొరేషన్ ద్వారా తీసుకున్నటువంటి రుణాలు ఏదైతే ఉందో రెండు వేల పద్నాలుగు పదిహేనులో వడ్డీ సంబంధించి ఏడు వేల రెండు వందల యాభై నాలుగు కోట్ల రూపాయల సంవత్సరానికి చెల్లించేవాళ్ళు. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత అది పెరగడంతో ప్రధానంగా ఇప్పుడు అరవై ఒక వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలు చెల్లించాల్సి వచ్చింది. కాబట్టి ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు లక్ష కోట్ల రూపాయల చిల్లర కూడా వడ్డీలకు చెల్లించినటువంటి పరిస్థితి. అదే కాకుండా బడ్జెట్ రుణాలు దాదాపు seven point four nine percent వడ్డీ రేట్లకు తీసుకురావడం, అదేగా కార్పొరేషన్లు అయితే ఏకంగా eight point nine percent three నుంచి లెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు కేసీఆర్ గారు అందిన వరకు తెలంగాణ రాష్ట్రంలో అప్పులు చేసి తెలంగాణ లూటీ చేసి తెలంగాణ ఆగవాగం చేసి తెలంగాణ ఈరోజు ఓడీలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని నడిపే పరిస్థితి దిగజార్చిండు ఆనాడు కేసీఆర్ గారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖర్చులు తక్కువ చేసుకొని ఆదాయ మార్గాలు పెంచుకుంటూ అదేవిధంగా తక్కువ రేట్లలో ఇంట్రెస్ట్ తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఆదాయ మార్గాలు పెంచుకునే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అదేకాక ఉద్యోగులకు సంబంధించి ఏదైతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసే ప్రయత్నంలో భాగంగా ప్రతి నెల రెండు వందల కోట్ల రూపాయల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు చెల్లిస్తూ అవి చెల్లించే ప్రయత్నం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఆరోగ్యశ్రీకి ఆరు వందల కోట్ల రూపాయలు బాకీ పెట్టిపోతే అవి కూడా చెల్లించిన సందర్భం.
అదే కాకుండా కేసీఆర్ గారు సర్పంచ్లకు సంబంధించి పదహారు వందల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టిపోతే అందులో ఏడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది, ఇంకా తొమ్మిది వందల కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంది. ఇదే కాకుండా విద్యార్థుల రియంబర్స్మెంట్ సంబంధించి ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బాకీ పెట్టిపోయిండు కేసీఆర్ గారు. అదే కాకుండా మహిళా సంఘాలకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బాకీ పెట్టిపోయిండు. యాదవులకు పదకొండు వందల కోట్ల రూపాయలు డీడీలు కట్టించుకొని వారికి గొర్రెలు ఇవ్వలేదు, వాళ్ళు కట్టిన పైసలు రిటర్న్ ఇవ్వలేదు. అవన్నీ కూడా చెల్లించే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఖర్చులు తక్కువ చేసుకుని ఆదాయ మార్గాలు పెంచుకునే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో మీరు చూసినప్పుడు ఇన్ఫ్లేషన్ రేట్ కావచ్చు, అదేవిధంగా అతి అధిక ధరలతో ఏ ప్రజలు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇబ్బంది పడతలేరు. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే తెలంగాణ అతి తక్కువ ఇన్ఫ్లేషన్ ఉన్న రాష్ట్రం తెలంగాణ. అదే కాకుండా IT ఎక్స్పోర్ట్స్లో ఎక్స్పోర్ట్స్లో పదిహేడు శాతం ఇంప్రూవ్మెంట్ గ్రోత్ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సాధించింది. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో తక్కువ ఖర్చులు చేసుకుని ఆదాయ మార్గాలు పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే చూసి ఓరలేక హరీష్ రావు గారు కావచ్చు, అదేవిధంగా కేటీఆర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి అవకాశాన్ని వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే బీఆర్ఎస్ పార్టీ తప్పుడు ఆరోపణలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.